హాయ్ అండి, నమస్తే. Welcome to Bunnu and me. So ఇవాళ నా లైఫ్ స్టైల్ వ్లాగ్స్లో ఫస్ట్ టైం కుకింగ్ చూపిస్తున్నాను. ఎందుకు అనుకుంటున్నారా? మరి కార్తీక మాసం కదా, ప్రతి ఇంట్లో అబ్బాయి నెలంతా నాన్ వెజ్ తినాం కదా ఎలా అనే కామెంట్ వినపడుతోంది. చాలామంది కనెక్ట్ అవుతారేమో అనిపించింది. వెజ్నే నాన్ వెజ్ లాగా వండుకునే కొన్ని కర్రీస్ ఉంటాయండి. సో నాకు వీలైనప్పుడల్లా ఆ కుకింగ్ ప్రాసెస్ అంతా కూడా చూపిస్తూ ఉంటాను, చూసేస్తూ ఉండండి. ఫస్ట్ అయితే ఒక కడాయి తీసుకోండి. అందులో 2 నుండి 3 స్పూన్ల వరకు ఆయిల్ అండి. సో ఈ మధ్య ఆయిల్ తగ్గించి వాడుతున్నారు కదా, మీకు ఎలా ఓకే అయితే అలా వేసుకోండి. ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఇందులో నేను వేసిన ఐటమ్స్ అండి, జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి, అలాగే కొంచెం పసుపు అండి. అంటే ఒక పావు స్పూన్ వరకు పసుపు వేసుకున్నాను. కొంచెం చిటపట అన్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూస్తూ ఉండండి. కొంచెం కరివేపాకండి, ఇందాక వేస్తే చిటపట్లాడుతుందేమోనని కొంచెం గ్యాప్ ఇచ్చి వేసాను. పోపు వేగే గ్యాప్లో ఒకటి చెప్పాలనుకుంటున్నానండి. నేను అమెజాన్లో ఈ స్టోరేజ్ బాక్సెస్ తెప్పించుకున్నాను. సో పొద్దున్నే మాకు ఒక పనావిడ వస్తుందండి, అన్నీ కట్ చేసి వెళ్ళిపోతూ ఉంటుంది. నేను అమ్మ తినే ముందే ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాము. సో ఇవాళ ఈ ప్రిపరేషన్ కోసమని కట్ చేయించి ఉంచుకున్నా పొద్దునే. విషయం ఏంటంటేనండి, ఉల్లిపాయలు కింద పెట్టి దాని మీద కోసిన బీరకాయ ముక్కలు కూడా పెట్టేసింది మా పనావిడ. అందుకని 2-3 బీరకాయ ముక్కలు కూడా పడ్డాయి. సో ఇదిగోండి, పోపు దినుసులు కాస్త ఇలా రెడ్ రెడ్గా అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇంతకీ ఏం కూర ఏంటని అనుకుంటున్నారా? ఇంట్రోలో చెప్పలేదు కదండి. బీరకాయ శనగపప్పు మసాలా చూపిస్తున్నాను. చాలామందికి తెలుసు ఈ కూర, కానీ రెగ్యులర్గా అయితే చేసుకోరు. ఈ కార్తీక మాసంలో తప్పకుండా హెల్ప్ అవుతుందని నేను అనుకుంటున్నానండి. సో బేసిక్గా అయితే మనం తాలింపు గింజల్లో ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, ఒక 3 పచ్చిమిరపకాయలు అయితే వేయించుకుని తర్వాత ఏంటంటే నానబెట్టిన శనగపప్పు వేసి అది కూడా వేగాక ఈ బీరకాయ ముక్కలను వేసి కర్రీ ప్రిపేర్ చేస్తాము. ఎక్కడికి వెళ్లకుండా ప్రాసెస్ మొత్తం చూస్తూ ఉండండి, సూపర్ యమ్మీగా ఉంటుంది మీ కర్రీ. ఉల్లిపాయ మంచి బ్రౌన్ కలర్లోకి అయితే వచ్చేసిందండి. సో ఇప్పుడు నానబెట్టిన శనగపప్పు వేస్తున్నాను. ఇంచుమించుగా ఒక చిన్న కప్పు శనగపప్పు నానబెట్టుకోవాలండి. ఈ పప్పు కూడా వేగిన తర్వాత బీరకాయ ముక్కలు యాడ్ చేసుకున్నాను. అసలు విషయం మర్చిపోయానండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫస్ట్ అది వేయాలి ఉల్లిపాయల్లో. అది కొంచెం వేగిన తర్వాత శనగపప్పు యాడ్ చేసుకుంటాము. సో ఇలా యాడ్ చేసిన కూర రుచిలో ఏమీ డిఫరెన్స్ ఉండదు. నేనైతే మిస్టేక్ ఒప్పుకుంటున్నాను, పొరపాటున ఇక్కడ యాడ్ చేస్తున్నానండి. మీరు కనుక వండితే ఉల్లిపాయల్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కూడా కొంచెం వేగిన తర్వాత ఈ శనగపప్పు వేసుకోండి.
శనగపప్పు అండి ఒక 5 మినిట్స్ అలా ఫ్రై అయిన తర్వాత మార్కెట్ నుంచి ఫ్రెష్గా తెచ్చుకున్న బీరకాయ అండి. మీరు కనుక పల్లెటూర్లలో ఉంటే అప్పటికప్పుడు చెట్టు మీద కాసిన బీరకాయ కోసి వేసుకుంటే నెక్స్ట్ లెవెలే ఆ కూర, అంత బాగుంటుంది. మనం ఎప్పుడైనా నిలవబెట్టుకున్న కూరగాయ నిలవబెట్టుకున్నట్టే ఉంటుందండి. ఎప్పుడైనా సరే బీరకాయ, బెండకాయ లాంటివి ఫ్రెష్గా వండుకోండి, చాలా చాలా బాగుంటుంది. అన్నేసి చూడు నన్నేసి చూడు అందంటండి. ఉప్పు లేనిదే ఏ కూరకి టేస్ట్ రాదు. సో బేసిక్గా నేనైతే ఇదిగోండి ఈ స్పూన్తో ఒక స్పూన్ ఉప్పు అయితే వేసాను. ఒక్కసారి మిక్స్ చేద్దాం, తర్వాత అవసరమైతే లాస్ట్లో యాడ్ చేసుకుందాం. ఈ వ్లాగ్ అండి యాక్చువల్గా నిన్ననే ప్లాన్ చేశాను. బట్ then నిన్న మార్కెట్కి వెళ్ళొచ్చేసి నైట్ కార్తీక మాసం స్టార్ట్ అయింది కదా, శివాలయంకి వెళ్ళి దీపం అది పెట్టొచ్చి లేట్ అయిపోయిందండి, అందుకని చేయలేదు. సో ఇవాళ నా వ్లాగ్ అయితే మా కమ్యూనిటీలోకి జరీకోట పర్సన్ వస్తున్నారండి. తప్పకుండా అది రేపు రిలీజ్ చేస్తాను. అందమైన శారీస్ అస్సలు మిస్ అవ్వకుండా ఆ వ్లాగ్ చూడండి. సో ఆయన అయితే ఈవినింగ్ 4 అలా వస్తారు. మనం మధ్యాహ్నం కాస్త రెస్ట్ తీసుకుని వెళ్ళి అది కూడా రికార్డ్ చేసి మీకోసం షేర్ చేస్తాను, సరేనా? ఈ కర్రీలో అండి ఒక చిన్న టిప్ మీతో షేర్ చేసుకుంటున్నాను. జనరల్గా అయితే మామూలుగా ధనియాల పొడి అండ్ గరం మసాలా వేసుకుంటూ ఉంటాము చికెన్ స్టైల్ వెజ్ కర్రీస్ అన్నిట్లో కూడా. కానీ ఈ బీరకాయ శనగపప్పుకి మాత్రం మా మమ్మీ చేసే స్టైల్లో మామూలుగా అల్లం పేస్ట్ వేస్తాము, ధనియాల పొడి వేస్తాం కారంతో. దాంతోపాటు గరం మసాలా బదులుగా ఇదిగోండి ఈ లవంగాలండి, ఒక 4 లవంగ మొగ్గలు అయితే వేస్తాను. సో కూర ఏ స్టేజ్లో ఇది వేస్తాను, దీనివల్ల ఎంత ఫ్లేవర్ వస్తుంది అనేది తప్పకుండా మీరు ట్రై చేసి ఇంట్లో తిని నాకు చెప్పండి. బీరకాయ కూర మగ్గేలోపు ఒకటి చూపించాలండి. నిన్న మార్కెట్ నుంచి ఇదిగోండి బ్లాక్ గ్రేప్స్ అండ్ అలాగే ఆల్బుకారా తెచ్చుకున్నాము. ఆల్బుకారా అయితే అబ్బో చాలా పుల్లగా ఉంది, ఎందుకంటే గట్టిగా ఉంది, దూరకాయలండి. ఇది కొంచెం పండాక మరూన్ కలర్ అయితేనే బాగుంటాయి స్వీట్గా. అండ్ ఈ పుల్లటి గ్రేప్స్ చెప్పనక్కర్లేదు, కొరకంగానే మహా తీపిగా ఉంటాయి. అబ్బో లోపలున్న ఆ జెల్లీ లాంటిది ఉంటుందండి, వేరే పులుపుగా ఉంది. నేనైతే పైపైన జ్యూస్ ఎంజాయ్ చేసి అదంతా పక్కన పెట్టేశాను. కానీ చాలా మంచిదంటండి హెల్త్కి. కుదిరితే మార్కెట్లో దొరుకుతున్నాయి కదా, తెచ్చుకుని ఎంజాయ్ చేయండి. ఒక 5 మినిట్స్ మగ్గిందండి కర్రీ అయితే. ఒకసారి మిక్స్ చేసుకుందాము, లేకపోతే అడుగంటుతుంది. సో మామూలుగా ఫ్రెష్గా ఉంటే ఎంతో నీరు రావాలి లెక్క అయితే. మరి ఏం బీరకాయలో ఏం కూరగాయలు దొరుకుతున్నాయో మనకి, వాటర్ పెద్ద ఎక్కువ రిలీజ్ అవ్వలేదు. బట్ then ఎంతో కొంత అయితే రిలీజ్ అయింది, పర్లేదు. సో ఈ స్టేజ్లో కూడా అప్పుడే మసాలాస్ యాడ్ చేయకూడదండి. ఇంకొక 5 మినిట్స్ మగ్గనిద్దాం, తర్వాత నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోద్దాం. అబ్బా! ఇప్పుడు కమ్మటి వాసన వస్తూ కూర సగం రెడీ అయిపోయింది అని కూరే చెప్తుందండి. వంటింట్లోకి వచ్చాను. ఇందాకటికి ఇప్పటికి డిఫరెన్స్ చూస్తారా? బీరకాయ ట్రాన్స్పరెంట్గా అయిందండి, ముక్క ఉడికింది 50% వరకు. సో ఇప్పుడు ఇందులో ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేస్తానో చూసేస్తూ ఉండండి. ఇందాక నేను చెప్పాను కదండి, ఇదిగో లవంగాలు కరెక్ట్గా ఒక 5 లవంగ మొగ్గలు అయితే వేస్తున్నాను. ఈ స్టేజ్లో వేస్తే చాలా చాలా బాగుంటుంది ఫ్లేవర్. సో ఇప్పటి నుంచి ఇంకా కూర ఉడకాలి కదండి, 50% ఆ ఫ్లేవర్ అంతా కూడా కర్రీకి వస్తుంది అనమాట.
సో బేసిక్గా అండి, ఒకటి మీడియం సైజ్ స్పూన్తో అయితే ఒక స్పూన్ కారం సరిపోతుంది. చిన్న స్పూన్ అయితే ఒక 2 స్పూన్ల కారం వేసుకోండి. ఎందుకంటే ఇది నాన్ వెజ్ స్టైల్ అని చెప్తున్నాను కదా. సో మాదైతే కొంచెం కారం ఘాటుగానే ఉందండి, పట్టించిన కారము. If it is readymade కారాన్ని ఘాటును బట్టి వేసుకోండి. మళ్ళీ తర్వాత స్పైసీగా అయిపోయింది, మీరు చెప్పారు మా కూర మాకంతా మండిపోయింది నోరు అని ప్లీజ్ దయచేసి కామెంట్స్ పెట్టకండి. ఒక్కసారి కూరంతా కలిసేలాగా ఈ కారం అక్కడక్కడ గడ్డలు లేకుండా ఒక్కసారి ఒక మిక్స్ మిక్స్ ఇచ్చేసేయండి. ఒక్క 2 నిమిషాల తర్వాత ధనియాల పొడి వేద్దాం.
ఏమండోయ్, కర్రీకి స్టార్టింగ్లో ఉప్పు ఎంత ఇంపార్టెంటో కూర చివరన కూడా ఈ కొత్తిమీర అంతే ఇంపార్టెంట్ అండి. చిన్నప్పుడు మా అమ్మ అండి ఈ కొత్తిమీర వేస్తే నాకు అస్సలు ఇష్టం ఉండేది కాదు, యాక్ అని ఒకటే పేచి పెట్టేసేదాన్నంట. ఇప్పుడు మాత్రం కొత్తిమీర లేకపోతే తినాలనిపించదండి, ఉంటే మాత్రం ఖచ్చితంగా ఫ్రెష్ కొత్తిమీర అలా పైన జల్లుకుంటే ఆ ఫ్లేవరే ఫ్లేవర్ అండి బాబు. నాకెంత ఇష్టమో ఇప్పుడైతే.
ఇదిగోండి, ఈ బుల్లి స్పూన్తో ధనియాల పొడి అయితే 2 స్పూన్లు అయితే వేసాను. సో ఒక 2 మినిట్స్ కారం వేసిన తర్వాత నూనె అట్లా ఎడ్జెస్లో తేలుతూ కనిపిస్తుంది కదా, ఈ స్టేజ్లో ధనియాల పౌడర్ ఇదిగోండి దీంతో 2 స్పూన్స్ వేసాను. మీరు స్టీల్ స్పూన్ అయినా కూడా ఒక 1.5 to 2 spoons వేసుకోండి. కూర గుజ్జు గుజ్జుగా బాగుంటుంది తినేటప్పుడు. మరి వేసి వదిలేస్తే ఇట్లా ఒక్కసారి మిక్స్ ఇచ్చేద్దాం. భలే కలర్ఫుల్గా ఉంది కదా గైస్. ఉప్పుతో రుచి, కారంతో రంగు, రెండిట్లో ఏది మిస్ అయినా సరే కూర తినలేమన్నమాట. చాలా బాగుంది చూస్తుంటే. అండ్ వాసనలు అయితే I mean గుమగుమలు అనాలండి, వాసన అనకూడదు. చాలా యమ్మీ యమ్మీగా వస్తుంది స్మెల్ అయితే. సో ఈ స్టేజ్లో అండి మనకి ఎక్కువగా వాటర్ అయితే రిలీజ్ అవ్వలేదు కదా, ఈ బుల్లి టీ గ్లాస్ తోటి ఒక గ్లాస్ వాటర్ అయితే వేసేస్తున్నాను. ఎక్కువ వాటర్ వేస్తే కర్రీ టేస్ట్ బాగుండదు, ఎంత తక్కువ వాటర్లో ఉడికించుకుంటే అంత బాగుంటుంది అనమాట. మరి ఇందాక నుంచి కొత్తిమీర కొత్తిమీర అని దీన్ని జపం చేస్తున్నాను కదండి, కొత్తిమీర కూడా వేసేసుకుందాం. ఎంత బాగుందో కలర్ఫుల్గా. అన్నట్టు ఉప్పు చూశాను ఫ్రెండ్స్, చాలా చాలా పర్ఫెక్ట్గా సరిపోయింది. మరి నా హాఫ్ కేజీ బీరకాయకైతే ఇంగ్రీడియంట్స్ అన్నీ సూపర్గా ఉన్నాయి. మరి మీరు కూడా వండుకుని మీకు రుచి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్స్లో మాట్లాడుకుందాం, అక్కడికి వచ్చేయండి.
అబ్బా! ఇప్పటిదాకా అండి జస్ట్ వంటింట్లోకి వస్తేనే ఘుమఘుమలు, ఇప్పుడు ఇల్లంతా ఘుమఘుమలు అనమాట. ఆ మసాలా ఫ్లేవర్స్, ఆ కొత్తిమీర ఫ్లేవర్తో సహా ఎంత మంచి కమ్మటి వాసన వస్తుందో. ఇంకేముందండి, లాస్ట్ బట్ not least, కూర ఏ గిన్నెలో వండినా సర్వింగ్ బౌల్ అందంగా ఉంటే అందానికే అందం వస్తుందన్నమాట. సో బేసిక్గా బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. అండ్ టేస్టింగ్ టైం అండి. అబ్బో పొగలు సెగలు చాలా వేడిగా ఉంది, ఉఫు ఉఫు అనుకుని తినాలి. సరే టేస్ట్ చూసి మీకు జెన్యూన్గానే రివ్యూ ఇస్తాను. నేను వంట చేశాను కదా అని అబ్బో సూపర్ అని అయితే చెప్పనండి, మరి చేసేసి చెప్తాను. జస్ట్ ఒక్క నిమిషం. అయ్య బాబో చాలా వేడిగా ఉంది.
నోట్లో పెట్టుకోగానే అయితే కమ్మదనమండి. అసలు శనగపప్పు కూడా చక్కగా ఉడికింది. బీరకాయ ముక్క కూడా మేగడలాగా ఉడికిందండి. ఫస్ట్ అయితే నీరు రాలేదు కానీ తర్వాత కర్రీలో మంచిగా ఉడికింది. నాకు టోటల్ టైం అండి ఇంచుమించుగా ఒక 20 నిమిషాలు పట్టింది. నేనైతే హై పెట్టలేదు, మీరు చూస్తూనే ఉన్నారు. మీడియం ఫ్లేమ్లోనే మొదట్లో ఉడికించుకొని తర్వాత అయితే సిమ్ చేసేసుకున్నాను అనమాట, కారం అవన్నీ వేసిన తర్వాత. అండ్ ఇంతకీ నా మొదటి కుకింగ్ వ్లాగ్ అండి లైఫ్ స్టైల్ వ్లాగ్స్లో. నచ్చితే మాత్రం ప్లీజ్ ఇప్పటిదాకా ఎలా అయితే సపోర్ట్ చేశారో అలాగే సపోర్ట్ చేయండి. అండ్ నా కంటెంట్ నచ్చితే జెన్యూన్గా please like, share and subscribe అండి. ఇంతకీ కర్రీ ఒట్టిగా తిని బాగుందన్నాను కదా, మరి అన్నంలో తిని ఎలా ఉందో కూడా చూసి చెప్తాను. అంతేకాదండోయ్, చపాతీల్లో కూడా పూరీల్లో కూడా యమ్మీ యమ్మీగా ఉంటుంది. అండ్ then lunch బాక్సెస్లో కూడా ప్యాక్ చేసుకోవచ్చు. ఉండనా మరి, బాయ్.